Mahalaya Pakshalu వస్తున్నాయి సెప్టెంబర్ పద్దెనిమిది నుంచి అక్టోబర్ రెండో తారీఖు వరకు. సో మహాలయ పక్షాలు పితృదేవత కార్యక్రమాలు చేయడం వల్ల మనకి ఎలాంటి ఆటంకాలు ఉన్నా కానీ అవన్నీ తొలగిపోతాయి అని చెప్పి మన పెద్దలు చెప్తూ వస్తున్నారు. సో స్త్రీ శాపం, అలాగే సర్పదోషం, పితృదేవతల శాంతి, పిండ ప్రదానం, తిలాహోమం ఇలాంటివి ఎలాంటివైనా సరే ఈ సమయంలో చేసినట్టయితే అంతకి అంత అభివృద్ధి చెందుతారు, ఎలాంటి దోషాలు ఉన్నా తొలగిపోతాయి అని చెప్పేసి చెప్తున్నారు. సో కిరణ్ టీవీ ఆధ్వర్యంలో gokarna కి ప్రత్యేకంగా బస్సులు వేయడం జరుగుతుంది. ఎవరి తిథి ప్రకారం వాళ్ళని పంపించడం జరుగుతుంది. ఇక్కడ హైదరాబాద్ నుంచి gokarna వరకు తీసుకువెళ్ళి తీసుకొని వచ్చే బాధ్యత కిరణ్ టీవీ తీసుకుంది. సో గతంలో కూడా ఎంతోమంది వెళ్ళి వచ్చారు. అక్కడ ఎన్నో ఇలాంటి ప్లేసెస్ ఉంటూ ఉంటాయి అన్నమాట. ఏంటి పితృదేవతలకి చేసే కార్యక్రమాలు జరిపించే స్థలాలు. కానీ అన్నిటికంటే కూడా ప్రత్యేకంగా మనం సెలెక్ట్ చేసుకున్న స్థలంలో వాళ్ళు గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తరతరాల నుంచి కూడా ఇది పద్ధతి ప్రకారం, వైదిక శాస్త్ర ప్రకారం ఎలా చేయాలి అనే దాంట్లో వాళ్ళు కరెక్ట్గా చేయించి పంపించడం జరుగుతుంది. ఎంతోమంది అభివృద్ధి చెందారు, వాటి ఫలితాలని చూశారు. కాబట్టి ఇప్పుడు gokarna లో ఆ క్షేత్రం ఎలా ఉంటుంది, అక్కడ ఎలాంటి పూజ జరుగుతుంది అనేది కూడా ఆ వీడియో కూడా ఒకటి పబ్లిష్ చేయడం జరిగింది. ఆ వీడియోలో కూడా చూడొచ్చు. సో అక్టోబర్ రెండు వరకు కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. అమావాస్య అక్టోబర్ రెండున రెండు బస్సులు వేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Kiran T V Bhakthi ప్రేక్షకులకు నమస్తే. ఈరోజు ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు శ్రీధర్ శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి. ఓం శ్రీ లక్ష్మీ గణపతే నమః.
గురుగారు, మహాలయ పక్షాలు ప్రారంభమయ్యాయి. మరి ఈ మహాలయ పక్షాలు పెద్దలకి తర్పణాలు సమర్పిస్తూ ఉంటారు. మరి ఈ తర్పణాలు ఎందుకు సమర్పించాలి అనేసి అని అంటారు. అలాగే మహాలయ పక్షాల యొక్క విశిష్టత ఏంటంటారు? అలాగే పితృదేవతల ఆశీర్వాదం మనకి లభించాలి అనేసి అంటే ఎలా చేసుకోవాలి అంటారు ఈ మహాలయ పక్షాలని?
మహాలయము అనగానే మనకేమర్థమవుతుంది? మహా అనే శబ్దం ఎక్కడొచ్చినా కూడా చాలా పెద్దది, విశేషమైనది, గొప్పది అని మనం వింటూనే ఉంటాం. మహాన్యాసం అని, లేకపోతే మహారుద్రం అని ఇట్లా చెప్తూ ఉంటాం. లయము అంటే కలిసిపోవటం. శివుని లయకారకుడు, ఏదైనా ఆయనలో కలిపేసుకునేటువంటి వాడు అని ఆయనకున్న పేరు. లయము అంటే కలిసిపోవటం. ఎవరు ఎవరిని కలిసిపోవాలి, ఎవరు కలిసిపోవాలి అంటే గతించినటువంటి పెద్దలకి, అంటే ఆల్రెడీ లయమైపోయినటువంటి వారు, వెళ్ళిపోయినటువంటి పెద్దలకి ఒక ఉత్సవం ఈ పదిహేను రోజులు అని మనకు అర్థమయ్యే భాషలో చెప్పుకోవచ్చు. ఇటువంటి మహాలయంలో మన పూర్వీకులు ఎవరైతే ఉంటారో, పెద్దలు ఎవరైతే ఉంటారో వారందరినీ కూడా స్మరిస్తూ వారి పేరు మీద ఆయా తిథుల్లో కార్యక్రమాలు, మహాలయ తర్పణాలు కానీ లేదా మహాలయ శ్రాద్ధం కానీ చేయటం అనేది ఒక ఆన్వాయితీగా వస్తుంది. శాస్త్రంలో కూడా చెప్పబడినటువంటి విషయం. అసలు ఏదైనా సరే ఒక కార్యక్రమం శాస్త్రకారులు చెప్పారు అంటే దానికి చాలా రకాలైనటువంటి విశేషాలు, అంతరార్థాలు అందులో ఉంటేనే దాని గురించి మాట్లాడతారు. ప్రతి మనిషికి కూడా పంచ రుణాలు, ఐదు రుణాలు ఉన్నాయని చెప్తోంది వేదం. దేవరుణం, ఋషి రుణం, పితృరుణం, మనుష్య రుణం, భూత రుణం. ఈ దేవతా రుణాలన్నీ కూడా మనం చేసేటువంటి నిత్య దీపారాధన, లేదంటే నిత్యము చేసేటువంటి పూజలు, లేదంటే విశేషమైనటువంటి విశేషమైనటువంటి పర్వదినాల్లో వినాయక చవితి, దసరా ఇట్లాంటి సందర్భాల్లో చేసేటువంటి పూజలు, ఇవన్నీ కూడా ఈ దేవరుణానికి సంబంధించినటువంటిగా వా సంబంధించినటువంటి పూజలుగా చెప్పుకోవచ్చు. అంటే ఇందులో ఇంకా విశేషంగా హోమాలని, నిత్యము కూడా దేవతా హోమం చేయమని ఇంకా చెప్పినప్పటికీ కూడా లౌకికంగా మనందరం ఆచరించేది చెప్తున్నా నేను. దాని తర్వాత ఋషి రుణం అంటే మన ఋషులు, ఇప్పుడు మీది ఏ గోత్రం, నాది ఏ గోత్రం అనగానే ఫలానా ఋషి గోత్రం అని చెప్తూ ఉంటాం. వారందరినీ తరి స్మరించుకుంటూ వారి నిమిత్తము కూడా ఆ ఋషి రుణం చేయమని ఉంది, ఆ ఋషి రుణం తీర్చుకోమని ఉంది. దాని తర్వాత మనుష్య రుణం అంటే సాటి మనుషులు, సమాజంలో ఎవరైతే బలహీన వర్గాల వాళ్ళు, బీదలు కానీ లేదంటే అంగవికలాంగులు కానీ ఎవరైతే ఉంటారో వారందరికీ నిత్యం ఏదో ఒక రూపంలో ఏదో ఒక రూపంలో సహాయం చేస్తూ ఉండాలి. ఆ తర్వాత భూతరుణం అంటే పశుపక్ష్యాదులు, ఇంటి ముందు మనం పూర్వకాలం గమనిస్తే ఆ వరి కంకులు ఇంటి ముందు కట్టడం, అలానే నిత్యము ఆ బియ్యపిండితో ముగ్గు వేస్తే అనేక రకమైనటువంటి జీవులు ఆ బియ్యపిండిని తింటూ ఉంటాయి. ఇట్లా ఈ భూతరుణం తీర్చుకోమని, నిత్యం ఏదైనా ఒక జీవికి అన్నం పెట్టమని. పితృరుణం పితృరుణం ఈ పితృరుణం దగ్గరికి వచ్చేసరికి రోజు కూడా పితృతర్పణం చేయాలని శాస్త్రం చెప్తోంది. అయితే మనకి రోజు అంత అవకాశం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కొన్ని సందర్భాల్లో ఏదో ప్రయాణంలో ఉంటాము, ఏదో ఇంట్లో అశౌచంలో ఉంటాము. కాబట్టి ఈ పితృదేవతలందరినీ స్మరించుకుంటూ వీరికంటూ ఒక పదిహేను రోజులు ఉంటే బాగుంటుంది అని చెప్పి పెద్దలు ఈ మహాలయ పక్షాన్ని, ఈ భాద్రపద మాసంలో వచ్చేటువంటి బహుళ పక్షాన్ని ఏర్పరిచారు. అయితే చాలామందికి ఒక సందేహం వస్తుంది, ఈ పదిహేను రోజుల్లో మనకి ఏదైనా ఒక అశౌచం వచ్చింది, కుదరలేదు, వాళ్ళ పరిస్థితి ఏంటి, మరి వాళ్ళు మహాలయ తర్పణం మానేయాలా అంటే మానక్కర్లేదని చెప్తుంది శాస్త్రం. దీపావళి అమావాస్య వరకు ఈ మహాలయ పాడ్యమి నుంచి మొదలుపెట్టి భాద్రపద శుద్ధ పౌర్ణమికి ఈ పూర్వపక్షం పూర్తయిపోతే భాద్రపద బహుళ పాడ్యమి నుంచి దీపావళి అమావాస్య వరకు కుదిరితే ఈ పదిహేను రోజుల్లో, కుదరని పక్షంలో ఆశ్వీజ మాసంలో వచ్చేటువంటి అమావాస్య వరకు ఎప్పుడైనా సరే ఈ మహాలయాన్ని ఆచరించవచ్చు అని చెప్తోంది. సరే, సహజంగా మనం శ్రాద్ధాదులు అవి చేస్తూ ఉంటాం. చేస్తున్న సందర్భంలో మూడే మూడు శబ్దాలు వస్తాయి. పితృ, పితామహ, ప్రపితామహ అంటే తండ్రి, తాత, ముత్తాత. లేదా ఆడవారికి అనుకోండి తల్లి, తల్లిగారి అత్తగారు, వారత్తగారు. ఇట్లా ఈ ముగ్గురు, ఈ మూడు శబ్దాలతోనే ఈ యొక్క కార్యక్రమం చేస్తాం. అయితే మహాలయంలో ఉన్న విశేషం ఏంటంటే ఈ తండ్రి, తాత, ముత్తాత, అట్లానే అమ్మగారు, నాయనమ్మ, వాళ్ళత్తగారు, ఇట్లా వీళ్ళందరినీ కలుపుకుంటూ అరవై నాలుగు మందికి ఈ యొక్క మహాలయంలో ఆ పిండ ప్రదానం చేయమని చెప్తోంది. ఇందులో జ్ఞాతులు అంటే మన బంధువులు, ఆ తర్వాత యజమానులు అంటే మనకు ఎవరైనా స్వామి అని అంటారు. స్వామి అంటే మనకి యజమాని, అంటే మనం ఎవరి ద్వారా అయినా లబ్ధి పొంది ఉన్నాం అనుకోండి చిన్నప్పుడు, లేదా ఉద్యోగం చేసిన కొత్తల్లో, ఇట్లా వారందరికీ కూడా మనం ఒక కృతజ్ఞతాపూర్వకంగా వారికి కూడా ఒక పిండాన్ని సమర్పించవచ్చట. ఆ తర్వాత భృత్యులు, దాసులు అంటే మన దగ్గర పనిచేసినటువంటి వారు, చిన్నప్పుడు మనల్ని ఎత్తుకుని పెంచినటువంటి వాళ్ళు, వీళ్ళందరూ చాలామంది పేర్లు ఉంటాయి మనకు తెలియదు, వాళ్ళందరినీ కూడా ఉద్దేశించి వారికి కూడా ఒక పిండాన్ని సమర్పించాలట. ఇట్లా ఇంతమందిని తలుచుకుంటూ వీరందరికీ కూడా ఈ యొక్క పిండ ప్రదానం చేయమని ఈ మహాలయంలో విశేషంగా చెప్పబడింది. అయితే మహాలయం పదిహేను రోజులు పక్షపిండం లేదా పక్షతర్పణం రోజు కూడా చేయమని ఒక శాస్త్రం. లేదా అట్లా కుదరలేదు నాకు, నాకు అంత అవకాశం లేదు అంటే ఏకతిథి అంటే ఒకటే తిథి, ఆ తిథి ఎవరైతే గతించిన వారు ఉంటారో వారి నిమిత్తము అది ఏ తిథి అయితే ఆ తిథిలో చేయమని చెప్తోంది. చివరికి అట్లా కూడా నాకు కుదరదు నాకు అంటే ఇప్పుడు ఉదాహరణ చెప్పుకుందాం అనుకోండి, గతించిన వారి ఆ సమయం లేదంటే ఆ రోజు కొంతమందికి తెలుసు, కొన్ని వందల మందికి ఆ వివరాలు తెలియదు. ఇవాళ రేపు తాతగారు చనిపోయిన తిథి చెప్పమంటే చాలామంది చెప్పలేరు. మరి వారేం చెయ్యాలి అంటే వారందరి కోసము కూడా మహాభరణి అంటే మహాలయ పక్షంలో వచ్చేటువంటి భరణి నక్షత్రం లేదా అమావాస్య, మహాలయ అమావాస్య, ఈ రెండు కూడా చాలా విశేషంగా చెప్పబడ్డాయి. చాలా విశేషం అంటే ఈ రెండు తిథుల్లో కనుక ఆ పితృదేవతల్ని స్మరించుకుంటూ ఆ హిరణ్య శ్రాద్ధం కానీ లేదా మహాలయ శ్రాద్ధం కానీ చేయగలిగితే వారికి ఖచ్చితంగా పితృదేవత అనుగ్రహం కలుగుతుంది అని చెప్తోంది శాస్త్రం. కనుక మహాలయ పక్షాన్ని పూర్తిగా ఆచరించిన ఆచరించలేని వాళ్ళు ఎవరైనా ఉంటే, మహాలయ పక్షాన్ని పూర్తిగా ఆచరించలేని వాళ్ళు ఎవరైనా ఉంటే వారు ఈ రెండు తిథుల్లో ఈ కార్యక్రమాన్ని చేసుకోవచ్చు. ఈసారి రేపు వచ్చే గురువారం నాడు, వచ్చే వారం వచ్చేటువంటి గురువారం, అట్లానే అమావాస్య ముందు వచ్చేటువంటి చతుర్దశి, ఈ గురువారం నాడు వచ్చే గురువారం నాడు భరణి నక్షత్రం ఉంటుంది. ఆ భరణి నక్షత్రం రోజు కానీ లేదా మహాలయ అమావాస్య రోజు కానీ ఈ రెండు రోజుల్లో కూడా ఈ యొక్క కార్యక్రమం కనుక చేయగలిగితే చాలా సంతోషం. సరే, ఎలా చెయ్యాలి అనేటువంటి సందేహం మనందరికీ రావచ్చు.
అవును
చాలా రకరకాలైనటువంటి ఆధ్యాత్మిక కార్లు కానీ లేదంటే ఈ ప్రవచనకారులు కానీ చాలా విషయాలు చెప్తూ ఉంటారు. అవన్నీ విన్న తర్వాత సహజంగా మనం కొంచెం గందరగోళానికో అయోమయానికో గురి కావాల్సి వస్తూ ఉంటుంది సహజంగా.
అవును
ఎందుకని ఇలా చేయొచ్చా ఇలా చేయకూడదా అనేటువంటిది. మహాలయాన్ని ఎలా చేయాలి అనేటువంటిది అది మహాలయ ఆ విధిలోనే చెప్పబడింది, మనం కొత్తగా చెప్పడానికి ఏమీ లేదు. ఆ విధి ప్రకారం ఈ అరవై నాలుగు మందిని తలుచుకుని ఇంట్లో అన్నంతో చేసేటువంటి విధానం ఉంటే ఆ అన్నపిండాలు కానీ, లేదా బియ్యపిండితో చేసేటువంటి విధానం కొంత కొంతమందికి ఉంటుంది ఆచారం, బియ్యపిండితో ఆ పిండ ప్రదానం చేసేటువంటి విధానం ఆమశ్రార్థం అంటారు. ఆ విధానంతో ఉంటే ఆ విధానంగా కానీ ఈ యొక్క మహాలయ శ్రాద్ధాన్ని ఆచరించాలి. లేదు మనకు కుదరలేదు, ఏదో ప్రయాణంలో ఉన్నాం, లేదా భార్యాభర్తలు ఇద్దరు దూరంగా ఉండవలసి వచ్చింది, ఏదన్నా వేరే ఊర్లో భర్త గారు ఉన్నారు. సహజంగా ఇటువంటి పితృదేవతా కార్యక్రమాలన్నీ కూడా భర్త భార్య ఇద్దరు కలిసి కూర్చుని చేయాల్సినవి, అంతేగాని ఈవిడొక్కదాన్ని నువ్వు చేసేసుకో నేను వెళ్తాను అంటానికి లేదు ఇది. కనుక అలాంటి సందర్భాలు కొన్ని సందర్భాల్లో అవకాశం లేదు. అప్పుడు వాళ్ళు ఏం చేయాలి అంటే ఆ భర్త గారు ఎక్కడైతే ఉన్నారో ఆకుకూరలు, అట్లానే కూరగాయలు, బియ్యము ఇత్యాది తినే పదార్థాలు ఏవైతే ఉన్నాయో అవి కనీసం ఒక నలుగురు ఒక కుటుంబానికి ఒక రోజుకి లేదా ఒక పూటకి సరిపోయే పదార్థాన్ని తీసుకొని ఈ పదార్థాలన్నీ కొనుక్కొని పితృదేవతల్ని ఒకసారి స్మరించుకొని, ఈ సంవత్సరం నాకు మహాలయం చేయడానికి అవకాశం లేదు కాబట్టి ఇదిగో ఈ విధంగా స్వయంపాకాన్ని ఇస్తున్నాను అని చెప్పి ఎక్కడైనా దేవాలయానికి వెళ్ళి అక్కడ ఉండేటువంటి అర్చకులకో లేదా పురోహితులకో వాళ్ళకిచ్చి నమస్కారం చేసుకోమని ఉంది. ఇది మధ్యమ పద్ధతి. ఇందాకని చెప్పిందేమో ఉత్తమం, ఇది మధ్యమం. ఇక దీనికంటే అధమ పద్ధతి ఏమిటయ్యా, అసలు ఏమీ చేయలేని వాడి పరిస్థితి ఏమిటి అంటే కనీసం కొంత దక్షిణ ఇచ్చి తల్లిదండ్రుల్ని తలుచుకుని నమస్కారం చేయమని. ఇది అధమ పద్ధతి. అంటే మానమని ఎక్కడా లేదు. ఎటువంటి పరిస్థితి వచ్చినా సరే ఈ పదిహేను రోజులు కుదరకపోతే ఆశ్వీజ మాసంలో కానీ లేదా ఆశ్వీజ అమావాస్య, దీపావళి అమావాస్య కానీ ఇట్లా నలభై ఐదు రోజుల అవకాశం ఉంది. ఈ నలభై ఐదు రోజులు కూడా కుదరని పక్షంలో నేను చెప్పినటువంటి మిగతా రెండు విధానాలు కూడా ఆచరిస్తే తల్లిదండ్రుల లేదా పితృదేవతల అనుగ్రహం ఖచ్చితంగా వారి మీద ఉండి తీరుతుంది అని చెప్పడంలో ఎటువంటి సంశయం లేదు.
అలాగే గురువుగారు, అసలు మహాలయ పక్షం అంటే ఏంటి, అలాగే మహాలయ పక్షాలలో ఎటువంటి చేసుకోవాలి అనేసి కూడా చాలా చక్కగా వివరించారు గురువుగారు. ధన్యవాదాలు.
నమస్కారం అండి.